మీరు బరువు ఎక్కువగా ఉన్నారు, వెయిట్ తగ్గుదాం అనుకుంటున్నారు, అట్లాంటప్పుడు మీ డైట్లో కానీ మీరు రోజు తినే ఆహారంలో ఎట్లాంటి చేంజెస్ చేసుకోవాలి అవి ఈరోజు తెలుసుకుందాం. సో బరువు పెరగడానికి మెయిన్ రీజన్ మనం తీసుకునే క్యాలరీస్, అంటే calories in are more than calories out. అంటే మనం ఖర్చు పెట్టిన క్యాలరీస్ కంటే మనం కన్జ్యూమ్ చేసిన క్యాలరీస్ అంటే ఫుడ్ ఫామ్లో కానీ తీసుకునేవి ఎక్కువ అవుతుంది. సర్ప్లస్ మన బాడీకి కావాల్సిన దానికంటే ఎక్కువ ఉంటుంది. సో అది over a period of time అట్లనే ఫ్యాట్ లాగా స్టోర్ అయిపోతుంది బాడీలో. సో ఎట్లా అంటే సో క్యాలరీ డెఫిసిట్ అనేది ఇంపార్టెంట్. సో క్యాలరీ డెఫిసిట్ ఏంటంటే మనం ఫుడ్ కొద్దిగా తక్కువ తీసుకోవాలి అండ్ కొంచెం క్యాలరీస్ బర్న్ చేస్తుండాలి, లైక్ ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ ఏదైనా form of physical activity add చేసుకోవాలి. సో ఫస్ట్ థింగ్ వెయిట్ లాస్కి వచ్చేసరికి eighty percent is nutrition part, twenty percent మాత్రమే ఎక్సర్సైజ్ అని చెప్తాం. సో ఎయిటీ పర్సెంట్ న్యూట్రిషన్ ఎట్లుండాలి, క్యాలరీస్ అన్నాం కదా అని జస్ట్ ఏది పడితే అది తినడానికి లేదు. సో ఆ తీసుకునే ప్రతి ఒక్క క్యాలరీ కూడా వెరీ న్యూట్రిషియస్ ఉండాలి. So first thing ultra processed, processed junk food completely avoid చేయండి. అండ్ డ్రింక్స్, కార్బోనేటెడ్ డ్రింక్స్ ఏమన్నా ఉన్నా అలవాటు ఉన్నా అవి కంప్లీట్లీ అవాయిడ్ చేయాలి. Sugary substances, any form of sugar cut down చేసుకుంటే better. So natural sugars, at least natural sugars prefer చేయండి. షుగర్స్ అప్పుడే కట్ డౌన్ చేయలేమనుకుంటే సో అది one thing. And opt for seasonal fruits, seasonal vegetables ఇవన్నీ ఎక్కువ ఇంక్లూడ్ చేసుకునేటట్టు ట్రై చేయాలి. సో ఎప్పటికప్పుడు కుక్ చేసుకోవాలంటే బ్యాచ్ కుకింగ్, మీల్ ప్రెప్ ఇవన్నీ కొంచెం యాడ్ చేసుకుంటుంటే ఓవరాల్గా వెయిట్ లూజ్ అవుతారు. సో ఇంకొకటి ప్రోటీన్ అనేది ఫుడ్లో very important. So every meal proteinaceous ఉండేటట్టు చూసుకోండి. సో ప్రోటీన్ తీసుకోమన్నాం కదా అని అంటే ఈ మీల్కి కుదరలేదు, సో ఒకటేసారి డిన్నర్లో నేను హై ప్రోటీన్ రిచ్ మీల్ తీసుకుంటా అంటే బాడీ యాక్సెప్ట్ చేయదు. సో ఆ ప్రోటీన్ సోర్సెస్ అనేవి మార్నింగ్ నుంచి నైట్ డిన్నర్ వరకు కొంచెం ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలి. అండ్ మీరు అస్సలే ప్రోటీన్ అలవాటు లేదు మీకు, ఇంతకుముందు అసలు పప్పులు కానీ లైక్ ఏవి నాన్ వెజ్ అసలు తినను అనుకుంటే ఇమ్మీడియట్లీ మీ బాడీకి కావాల్సినంత ప్రోటీన్ ఒకటేసారి యాడ్ చేయకండి. బాడీ దానికి కూడా అడ్జస్ట్ కాదు. ప్రోటీన్ స్లోగా డైజెస్ట్ అవుతుంది. సో బ్లోటింగ్ కానీ వామిటింగ్ ఫీలింగ్, ఫుల్నెస్ ఉన్న ఫీలింగ్ చాలా ఎక్కువ ఉంటుంది. సో గ్రాడ్యువల్గా ప్రోటీన్ అనేది ఇం ఇంక్రీజ్ చేసుకుంటూ రండి అండ్ డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలి. ప్రతి మీల్కి ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేసుకోండి. లంచ్ వరకు ఓకే, నైట్ కొద్దిగా తక్కువ తీసుకున్నా పర్వాలేదు. అండ్ ఇంకొక మెయిన్ థింగ్, డిన్నర్స్ కొద్దిగా ఎర్లీగా చేసుకుంటే బెటర్. ఎర్లీగా డిన్నర్ చేయలేని వాళ్ళు లైట్ డిన్నర్స్ చేసుకోండి, లైక్ సూప్స్ అయినా మిక్స్ వెజిటబుల్స్ ఏవైనా. ఫ్యాట్స్ హెల్దీ ఫ్యాట్స్కి ఆప్ట్ చేసుకోండి. సో హెల్దీ ఫ్యాట్స్ అంటే మళ్ళీ నట్స్ అండ్ సీడ్స్ ఎక్కువ తీసుకోండి. గీ కొద్దిగా మినిమల్ అమౌంట్స్లో తీసుకోవచ్చు. ఆయిల్స్ కుకింగ్ చేసేటప్పుడే ఆయిల్స్ చాలా తక్కువ యూజ్ చేయండి. పర్ ఫ్యామిలీ అంటే అడల్ట్స్కి ఒక అడల్ట్స్కి per month five hundred M L of oil మాత్రమే యూస్ చేయాలి. సో దానికంటే తక్కువ ఇంకా బెటర్. సో చూసుకోండి, ఆయిల్స్ ఏమైనా ఎక్కువ వాడుతున్నారేమో, సో అది కట్ డౌన్ చేయండి. సో క్యాలరీస్ అనేవి ఇప్పుడు తగ్గించమన్నాం కదా అని మీరు కంప్లీట్లీ చాలా తక్కువ చేసిండ్రు అనుకోండి, మరి ట్వెల్వ్ హండ్రెడ్ క్యాలరీస్ కంటే తక్కువ తీసుకుంటున్నా, కంప్లీట్లీ రిస్ట్రిక్ట్ చేసినా కూడా మీకు మేబీ ఒక one two days weight loss అవుతుందేమో, బట్ తర్వాత మళ్ళీ రిబౌండ్ వెయిట్ గెయిన్ అవుతారు. ఎందుకు అంటే బాడీ బేసల్ మెటబాలిక్ రేట్ అనేది ఉంటుంది. సో అది ఒక్కొక్క పర్సన్కి వేరీ అవుతుంది మన వెయిట్ని బట్టి. సో బాడీకి బేసల్ మెటబాలిక్ రేట్ కంటే తక్కువ క్యాలరీస్ మీరు ఇచ్చిండ్రు అంటే బాడీ అదన్నీ కన్జర్వ్ చేసుకోవడానికి ట్రై చేస్తుంది. సో లైక్ రెస్పిరేషన్, ఊపిరి తీసుకోవడానికి, హార్ట్ ఫంక్షనింగ్కి, ఇట్లాంటి న్యాచురల్ వాటన్నిటికీ ఆటోమేటిక్గా జరిగే ప్రాసెసెస్ అన్నిటికీ అది స్టోర్ చేసుకుంటుంది. సో మీకు weight loss అనేది అవ్వకపోగా ఇంకా మీరు వెయిట్ గెయిన్ అవుతారు అప్పుడు. సో క్యాలరీ రిస్ట్రిక్షన్ కూడా ఎంత చేసుకోవాలి, ఎట్లా చేసుకోవాలి అనేది కూడా ఇంపార్టెంట్. అండ్ ఎవ్రీ మీల్కి ముందు కొంచెం వాటర్ ఇంటేక్ తీసుకోండి. మీరు హైడ్రేషన్ మెయింటైన్ చేస్తే ఫస్ట్ వన్ టూ వీక్స్లో వాటర్ వెయిట్ కూడా తగ్గిపోతుంది, మీకు ఇంకా కొంచెం బూస్ట్ వస్తుంది, ఎనర్జీ బూస్ట్ వస్తుంది, ఓకే weight loss అవుతున్నా తగ్గుదాము అని. సింపుల్ కార్బోహైడ్రేట్స్ అవాయిడ్ చేయండి. కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ లైక్ మిల్లెట్స్ కానీ బ్రౌన్ రైస్ కానీ ఇవి కన్జ్యూమ్ చేయండి ఎక్కువ. అండ్ ఏ మీల్ స్కిప్ చేయొద్దు, డిన్నర్ కూడా స్కిప్ చేయొద్దు, కానీ ఎర్లీ డిన్నర్స్ పెట్టుకోండి. సో ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఎవరైనా మీ డిన్నర్ ఒకవేళ మీరు ఇప్పుడు టెన్ ఓ క్లాక్కి అట్లా తింటున్నారు అనుకుంటే ఫస్ట్ దాన్ని నైన్ ఓ క్లాక్కి ఆర్ ఎయిట్ థర్టీ వరకు తీసుకొని రండి. ఒక ఫిఫ్టీన్ డేస్ బాడీకి ఆ టైం అలవాటు అయిన తర్వాత దాన్ని కొద్దిగా నైన్ నుంచి ఎయిట్ ఓ క్లాక్ వరకు తీసుకురండి. అది అలవాటు అయిన తర్వాత ఇంకొకసారి మళ్ళీ సెవెన్ ఓ క్లాక్ అట్లా తీసుకురండి. అంతేగాని మీరు నైట్ టెన్ ఓ క్లాక్కి తినేవాళ్ళు ఇప్పుడు నేను ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ స్టార్ట్ చేస్తా ఇమీడియట్లీ ఫస్ట్ ఈ రోజు నుంచి సెవెన్ ఓ క్లాక్కి తింటా అంటే బాడీ అడ్జస్ట్ కాలేదు, అడాప్టబిలిటీ అనేది కష్టంగా ఉంటుంది. అండ్ weight loss అనేది మెన్కి ఉమెన్కి డిఫరెంట్గా ఉంటుంది. సో మెన్ కొంచెం తొందరగా వెయిట్ లూజ్ అవ్వగలుగుతారు, ఉమెన్కి వాళ్ళ సైకిల్ పైన డిపెండ్ అవుతుంది. సో కొంచెం కష్టము. సో ఎవరైనా సరే స్ట్రెంగ్త్ ట్రైనింగ్ అనేది ఇంక్లూడ్ చేసుకోవాలి. స్ట్రెంగ్త్ ట్రైనింగ్ మన ఓన్ బాడీ వెయిట్తో చేసే ఎక్సర్సైజెస్ ఉంటాయి, లేదంటే వెయిట్స్ లిఫ్ట్ చేసేవి ఉంటాయి. అవి at least three times per week include చేసుకుంటే మజిల్స్ బిల్డ్ అవుతాయి. మజిల్స్ బిల్డ్ అయినప్పుడు ఏంటంటే మెటబాలిజం అనేది బూస్ట్ అవుతుంది. సో మీరు కొంచెం క్యాలరీస్ ఎక్కువ ఇచ్చినా కూడా అది ఖర్చు చేసేసుకొని అది అప్పటికప్పుడే యూటిలైజ్ చేసేసుకుంటుంది, స్టోర్ చేసుకోదు ఫ్యాట్ లాగా. సో ఈ టిప్స్ కొంచెం ఫాలో అవ్వండి. క్రేవింగ్ అంటే మీరు అన్ని మీల్స్కి కొంచెం ప్రోటీన్ ఇంక్లూడ్ చేసుకుంటే క్రేవింగ్స్ అనేవి కూడా తగ్గుతాయి. సో it's more about me environment క్లీన్గా ఉండేటట్టు చూసుకోండి. అంటే clean in the sense processed food, junk food మీ చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్లో లేకుండా చూసుకోండి. సో will పవరే కాదు, so environment also plays major role. So in దీంతో పాటు స్లీప్ కూడా అడిక్వేట్గా ఉండేటట్టు చూసుకోవాలి. స్లీప్ అడిక్వేట్గా లేకపోయినా నెక్స్ట్ డే మూడ్ ప్రాపర్గా ఉండదు, ప్రాపర్ డెసిషన్ మేకింగ్ ఉండదు. సో ఫుడ్స్ ఏది కనిపిస్తే అది తినాలనిపిస్తుంది, నాన్ న్యూట్రిషియస్ ఫుడ్కే మైండ్ చాలా క్రేవ్ అవుతుంటుంది స్లీప్ లేకపోతే. సో ఇవి కొంచెం చూసుకుంటూ ఇన్ కేస్ మీకు ఇంకా సపోర్ట్ కావాలి అనిపిస్తే కన్సల్ట్ సమ్వన్.